This is my sister in law like మర్దల్.
వావ్.
ఎక్కడికి వచ్చినావు? ట్వంటీ ఫస్ట్ సెరమనీకి మేము మా ఊరు ముకుందాపురం వచ్చాము. మా అమ్మ వాళ్ళ ఊరు అనమాట ఇది.
హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
మన ఛానల్
ఫస్ట్ టైం చూసే వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం అయితే చూసేయండి. ఈ రోజు వీడియోలో ముచ్చట ఏంటంటే లాస్ట్ వరకు అయితే చూడండి, మీకే తెలుస్తుంది వీడియో ఏంటో.
మంత్
బ్యాకే మీకు షేర్ చేయాలనుకున్నాను వీడియో, కానీ చేయలేకపోయాను. కానీ ఈ వీడియోలో అయితే షేర్ చేశాను అనమాట.
ఫోర్ మంత్స్ తర్వాత
అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరినాం అనమాట. మార్నింగ్ మార్నింగే చూస్తే కూల్గా ఉంది. ఇంకా మేము బయలుదేరితే బండి మీద పోవాలన్నా బస్సుకు పోవాలన్నా అయితే మాకు అర్థం కాలేదు. ఇక అక్కడికి వెళ్ళినాక ఏదైతే అదే అనేసి అయితే ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరినాం అనమాట. బండి దిగగానే మా చిన్న తల్లి ఊరుకుంటుందా, ఇక డాడీ డ్యూటీకి వెళ్తున్నా అనేసి అయితే ఒకటే ఏడుస్తుంది.
మాట
ఇక మేమైతే స్టార్ట్ అయిపోయినాం అనమాట. వెళ్ళేటప్పుడు అయితే బాగానే ఉంది వెదర్ అయితే, అసలు వర్షం కూడా ఏం రాలేదు, కూల్ కూడా రాలేదు. ఇంకా మేము మధ్యలో సూర్యాపేట దగ్గరికి వెళ్ళగానే ఫుల్ వర్షం అనమాట.
ఇంకా
మేము మధ్యలో ఆగిపోయినాము, అటు వెళ్ళాలా ఇటు వెనక్కి వెళ్ళాలా కూడా అర్థం కాలేదు. ఒక దగ్గర ఇక అక్కడ రోడ్డు మీదనే ఆగిపోయినాం అనమాట. నేను బాగానే ఇంకా బస్సు అయితే ఎక్కి మధ్యలో దాకా వెళ్ళిపోయినా, కానీ ఇంకా చింతల్లి విక్కీ అయితే ఏడిపిస్తున్నాను, మధ్యలోనే దిగిపోయినాం అనమాట. మా వారైతే బైక్ మీద వచ్చారు.
వచ్చారు.
ఎప్పుడైతే నేనైతే ఇక దిగిన బస్సు, ఇంకా అప్పటి నుంచి ఫుల్ వర్షం అనమాట. అసలు వెదర్ చూడండి ఎంత బాగుందో, కానీ ఇంకా చిన్న పిల్లల్ని వేసుకొని వర్షానికంటే ఇబ్బంది అవుతుంది అనేసి అయితే గొడుగు తీసుకొని ఇక్కడ కొద్దిసేపు ఆగి ఇంకా వర్షం తగ్గినాకైతే మేమైతే స్టార్ట్ అయ్యామన్నమాట.
వెళ్ళిన
మార్నింగ్ ఎప్పుడో వెళ్తే ఇంకా మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది అనమాట. ఇప్పుడు చూడు నేను ఒక్కదాన్నే పిల్లల్ని తీసుకొని బస్సులో వెళ్ళాలంటే ఎంత కష్టమో, కానీ ఈసారి మా వారు కూడా ఉన్నారు కాబట్టి ఇంకా మా వారు పిల్లల్ని చూసుకుంటూ అర్థమైపోయింది అనమాట. ఇద్దరు ఉంటేనే మనం ఆపలేము, ఒకళ్ళు ఉంటే ఎట్లా అనుకుంటారు. వర్షం అయితే తగ్గింది, ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాం అనమాట.
వర్షం
ఇంకా మేము అక్కడికి వెళ్ళింది ఎందుకో నాకైతే చిట్టి పొట్టి అల్లుడు పుట్టిండనమాట.
కాదు.
ఇంకా ట్వంటీ ఫస్ట్ డే ఈ రోజుకైతే.
మమ్మీ ఇగో ఇగో ఏయ్
ఓ నేను రావద్దు, నేను వద్దు.
ఎందుకమ్మా వీళ్ళిద్దరిని దిద్దామా?
బూ.
అవి చుట్టూ డ్రెస్ తీస్తుంది.
ఆ, రా.
అవి చూడు, అవి చూడు చూడు. కిచ్చి పెట్టు కిచ్చి పెట్టు. బొమ్మడి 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 అంటుండు విక్కి. అబ్బా
శిల్పిని చూడు ముద్దెట్టు పెడుతుంది. మళ్ళీ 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 పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు. అమ్మో గిచ్చుతుంది.
గిచ్చొద్దు, కిచ్చి పెట్టాలి.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు.
చాలు చాలు.
ఓకే చిట్టుగా.
అయ్యో ఇక మా తెడ్డి తెడ్డి హాయ్ చెప్పు.
ఓ హాయ్.
సిగ్గుపడుతుంది మా తెడ్డి. ఇక మా అల్లుడు మా చిన్ని కన్నయ్య. ట్వంటీ డేస్ తర్వాత ఇప్పుడు చూసినాం కదరా.
ఓ.
ఇక చూడండి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే అసలు ఫుల్ ఎండ కొట్టింది. మేమున్న దగ్గరనైతే వర్షం వచ్చిందనమాట. మా అల్లుడితో కొద్దిసేపు ఆడుకొని ఇంకా అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వచ్చాము.
ఇక
ఇక అలా అయితే కొద్దిసేపు చింతల్లి విక్కీని ఆడిపించేసి పిల్లలతోని కొద్దిసేపు అయితే ఆడిపించినాం అనమాట.
మాకసి
మేము వెళ్ళినా కానీ జర్నీకి అయిపోతుంది టైం అయితే, ఇంకా పిల్లలతో కూడా గడపడానికి కూడా ఉండదు. తల్లి మాత్రం ఎక్కడికి పోయినా కొత్త పాత ఏముండదు, అందరికి అలవాటు అయిపోతుంది అనమాట.
చిందు
ఇంకా జర్నీ చేసి బాగా అలసిపోయినాం అందరం అయితే.
ఇక
ట్వంటీ ఫస్ట్ కూడా మా ఊర్లో అయితే ఈవినింగ్ టైంలో చేస్తారు. సో ఇంకా మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ టైం అయిపోయింది. ఇంకా ఫుల్ వర్షానికి తడిచిపోయి మొత్తం ఆగమాగం అయిపోయింది అక్కడైతే.
మళ్ళీ
ట్వంటీ ఫస్ట్ దగ్గరికి అయితే వెళ్ళాము. మా సైడ్ అయితే ఈవినింగ్ టైంలో చేశారు. ఇక బంధువులు కూడా వచ్చారనమాట.
మాట
వచ్చింది కదా ఇంకా ఫంక్షన్ ఎలా జరుగుతుందో ఏమో అనుకున్నాము, కానీ దేవుడి దయ బాగానే మంచిగానే వెదర్ కూడా సపోర్ట్ చేసింది అనమాట మా అల్లుడు ఫంక్షన్.
కి
అక్కడికి వెళ్ళిన కాంచి నా చింతల్లి మాత్రం అస్సలు దిగట్లేదు, ఇక అలానే ఎత్తుకొని ఉంటున్నా అనమాట నేను.
ఇకే
ఇక్కడైతే ఇక మా అల్లుడిని అయితే ఉయ్యాల్లో వేసారు. ఉయ్యాల్లో వేసిన తర్వాత బావికి అయితే నీళ్ళకి పోతారనమాట మా సైడు. ఇలాంటిది సాంప్రదాయం అనేది అయితే మా అందరి సైడ్ ఉండదు, కొంచెం మందికి ఉంటుంది. ఇక మా సైడ్ అయితే ఇక ఇలా అయితే బావికి అయితే నీళ్ళకి వెళ్తారనమాట. ఇక్కడైతే కొంచెం ఇక అన్ని జోక్స్ వేసుకొని ఇక అందరు నవ్వుకుంటున్నారు, వాళ్ళ హస్బెండ్స్ నేమ్స్ చెప్పుకొని. ఇక ఇలా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. ఇంకా తొట్టులో వేసిన తర్వాత ఇలా బావికి వెళ్ళేసి నీళ్ళు తీసుకొని అయితే ముగ్గురితోనైతే ఇలా వస్తారు.
అసలు
మేము బయలుదేరుతామో లేదో, నేనైతే ట్వంటీ ఫస్ట్కి అందుకుంటున్నానో లేదో అనుకున్నాను, ఎందుకంటే అంత వర్షం వచ్చిందనమాట ఇక్కడైతే. ఎంత లాంగ్ జర్నీ అంటే వన్ సెవెంటీ త్రీ కిలోమీటర్స్ వెళ్ళాలి అమ్మ వాళ్ళ ఇంటికి. అయినా కానీ నేను వెళ్ళేసరికి ఇంకా ఏది స్టార్ట్ కాలేదనమాట.
మాట
ఎక్కి చూడండి, ఎక్కడికన్నా వెళ్తే అసలు ఫుల్ ఏడుస్తుండు. కొత్త ప్లేస్కి వెళ్తే ఇక అంతే, ఇక మస్తు గార్భం చేస్తాడు. ఎంతమంది జనం ఉన్నా కానీ ఇక నన్ను మాత్రం ఎత్తుకో ఎత్తుకో అని అంటూనే ఉన్నాడు.
అనమాట.
ఇక ఏం చేస్తాము, ఇక ఎత్తుకొని తిరుగుతూనే ఉన్నా.
ఇక్కడ
చూడండి అంతా వీళ్ళందరూ ఇక ఫ్యామిలీ మెంబర్స్, ఇంకా మా కాలనీ వాళ్ళందరూ, ఇంకా వీళ్ళైతే ఇక అందరూ నవ్వుకుంటా వీడియోస్ తీస్తుంటే నవ్వుతున్నారు అనమాట.
ఇక
ఇక్కడ నుంచి ఇక మా ఇంటికాడ నుంచి ఇక ఫంక్షన్ కాడికి వచ్చేసరికి అయితే చీకటి అయిపోయింది. ఇంకా ఫంక్షన్ అయిపోయినాక మేమైతే నెక్స్ట్ డే అయితే స్టార్ట్ అయినాం అనమాట. ఇంకా వన్ డే కూడా ఉండలే ఉండకోకుండా వచ్చినాము. ఇక్కడైతే ఇక మా మేనమామ కూతురు ఇంకా మా వదినతోనైతే కొన్ని ఫన్నీ జోక్స్ వేసుకుంటా వస్తున్నాము. ఇంకా మన ఛానల్ చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వీడియోస్ తీయట్లేదు కదా, కొంచెము వ్యూవర్స్ కూడా తక్కువ ఉన్నారనమాట.
ఉన్నారు.
సో ఇంకా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా, కానీ ఇక
This is my sister in law like మర్దల్.
Wow,
ఎక్కడికి వచ్చినావు? We are coming from Mukundapuram.
దేనికి వచ్చినావు?
Occasion of twenty first ceremony, my sister son.
వామ్ ఓ మిమ్మల్ని కూడా తింటున్నా.
చెప్పు వాళ్ళందరూ పేర్లు చెప్పు.
ఒకసారి బిందె ట్వంటీ ఫస్ట్ సెరమనీకి మేము మా ఊరు ముకుందాపురం వచ్చాము. మా అమ్మ వాళ్ళ ఊరు అనమాట ఇది. బా.
నడు నడు.
వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్. రారే ఒక్కొక్కరు ముందుకి. ఇగో ఈమె మా మేనత్త. ఏరా ఇంకొకళ్ళు
ఓ
పడట్లేదే వాళ్ళు.
హాయ్ చెప్పు బాబాయ్, హాయ్ చెప్పక్క. స్టార్ట్.
ఇక బావి దగ్గరికి వెళ్ళి నీళ్ళు తీసుకొచ్చే కార్యక్రమం అయిపోయినాక ఇలా అయితే ఉయ్యాల దగ్గర అయితే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇక మా అల్లుడు నేమ్ అయితే రిలీజ్ చేయలేదు, నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తాను అనమాట. ఫస్ట్ వీడియో అయితే ఇదండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్.